Praise the lord. మనం ఈరోజు యోబు గ్రంథం గురించి నేర్చుకుందాము. అసలు ఫస్ట్ ఆది కాండం కదా మనకు బైబిల్లో అరవై ఆరు పుస్తకాల్లో స్టార్ట్ అయ్యేది. ఫస్ట్ అయితే యోబు గ్రంథమే మొదటగా రాయబడి ఉందంట. అయితే అది క్రమప్రకారంగా మధ్యకు వచ్చింది. మొదట మోషే రాసిన ఐదు కాండములు మనం చూడగలము. ఇప్పుడు మనం యోబు గ్రంథంలోని కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఊజు దేశమందు యోబు అను ఒక మనుషుడు ఉండెను. అతడు యథార్థవంతుడను న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. అతనికి ఏడుగురు కుమారులు ముగ్గురు కుమార్తెలు కలిగి ఉండిరి. అతనికి ఏడు వేల గొర్రెలు ఏడు వేల గొర్రెలు ఐదు వందల ఆడగాడిదలు, బహుమంది పనివారు కలిగి అతడు ఆస్తి ఉండెను. తూర్పు దిక్కున మన జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉండెను. అతని కుమారులు అందరూ వంతు చొప్పున ఒక్కొక్కరు తమ ఇండ్లలో విందు చేసుకునేవారు. తన ముగ్గురు అక్కచెల్లెండ్లను తమతో అన్న అన్నపానం పుచ్చుకొనుచు వారి వారి విందు దినములు పూర్తికాగా యోబు తన కుమారులు పాపం చేశారేమో, తమ హృదయములో దేవుని దూషించారేమో అని వారిని పిలవనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయము లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తం దహన బలులను అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగును చేయుచుండెను. అపవాది యో అపవాది భూమి మీద ఎక్కడ నుండి వచ్చితివి వాణ్ణి అడగగా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చి తిని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడు లేడు. దేవుని యందు భయభక్తులు కలవాడు. నీవు అతనికి అతని ఇంటివారి అతని కలిగిన సమస్తము చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించి దీవించావు. అతని ఆస్తిలో దేశంలో బహుగా విస్తరించింది. అయినను నీవు ఇప్పుడు నీ చెయ్యి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనగా, యెహోవా, ఇదిగో అతనికి కలిగిన సమస్తము నీ వశము ఉన్నది, అతనికి మాత్రము ఏ హాని చేయకూడదు అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరెను. ఒక దినము యోబు కుమారులు కుమార్తెలు అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా ఒక దూత అతని యొద్దకు వచ్చి, ఎద్దు గాలిని దున్నిన గాడిదలు వాటిని సమీపము మేయుచుండగా షేబారు షేబయీయులును వాటి మీదకు పడి వాటిని పట్టుకొని పోయి ఖడ్గంతో ఆ పనివారిని హతము చేసిరి. జరిగినది నీకు తెలియుటకు నేనొక్కడనే తప్పించుకొని వచ్చి తిని అనెను. అతడు ఇంకా ఆ మాటలాడుచుండగా మరి ఒకడు వచ్చి, దేవుని అగ్ని ఆకాశము నుండి పడి గొర్రెలను పనివారితో రగులబెట్టి కాల్చివేసెను. దానికి నీకు తెలియజేయుటకు నేను ఒక్కడనే తప్పించుకొని వచ్చి తిని అనెను. అతడు ఇంకనూ మాటలాడుచుండగా మరి ఒకడు వచ్చి, కల్దీయులు మూడు సమూహముగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గము చేత వాటిని చంపిరి. నీకు దాన్ని తెలియజేయుటకు నేనొక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాను అనెను. అతడు మాటలాడుచుండగా వేరొకడు వచ్చి, నీ కుమారులు నీ కుమార్తెలు తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచు ఉండగా గొప్ప సుడిగాలి అరణ్య మార్గమున వచ్చి ఇంటి నాలుగు మూలలు కొట్టగా అది యజమాని మీద పడి వారు చనిపోయిరి. దానికి నీకు తెలియజేయుటకు నేనొక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాను అనెను యోబుతో. అప్పుడు యోబు తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీదకు సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరునై వచ్చి తిని, దిగంబరునై అక్కడికి వెళ్ళి తిని. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ సంగతుల్లో ఏ విషయంలో కూడా యోబు ఏ పాపము కూడా చెయ్యలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. అందుకు యెహోవా, అతడు నీ వశములో ఉన్నాడు, అతని ప్రాణము మాత్రం నీవు ముట్టవద్దు సెలవిచ్చెను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తిన వరకు బాధలు కురుపులతో యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గో గోకొనుటకై చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థత వదలకుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మెను. అందుకు అతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు. మనకు దేవుని వలన మేలు అనుభవించదమా? కీడు మనకు అనుభవించ తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయంలో కూడా యోబు నోటి మాటతో పాపము చేయలేదు. తేమానీయుడైన ఎలీఫజు, మోహీయుడైన బిల్దదు, నతానీయుడైన జోఫరు అను యోబుకు ముగ్గురు స్నేహితులు అతనికి సంబంధించిన ఆపదలను గూర్చి వినిన వారై అతనితో కలిసి దుఃఖించుటకు అతన్ని ఓదార్చుటకు పోవలెనని ఆలోచించుకొని తమ తమ స్థలములు విడిచి వారు దూరముగా నిలిచి కనులెత్తి చూచినప్పుడు అతన్ని పోల్చలేక తమ వస్త్రములు చింపుకొని ఆకాశము తట్టు తలల మీద దుల్ ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి. అతని బాధ అత్యధికంగా నుండున గ్రహించి ఒకనితో ఒకరు మాట్లాడుకొనిరి. ఏడు దినములు అతనితో కూడా నేలన కూర్చొని ఉండిరి. ఆ తర్వాత యోబు మాట్లాడటం మొదలుపెట్టెను. పుట్టిన దినము శపించెను. యోబు ఇలాగు అనెను: నా తల్లి గర్భద్వారము అది మూయబడినందున, నా నేత్రములు అది బాధను మరుగు చేయునందున నేను పుట్టిన దినము లేకపోవునుగాక. మగపిల్ల పుట్టెనని అతడు చెప్పిన రాత్రి లేకపోవునుగాక. ఆ దినమున అంధకారము అవునుగాక. వెనుండి దేవుడు దాన్ని నెంచరుగాక. వెలుగు కా దాన్ని ప్రకాశింపనుగాక. చీకటియు గాఢాంధకారము మరలా దాన్ని తమ యొద్దకు తీసుకొని రాక. ముఖము మేఘము దాన్ని కమ్మునుగాక. పగలు కమ్మని అంధకారము దాన్ని బెదిరింపునుగాక. అంధకారము ఆ రాత్రి పట్టుకొనుగాక. సంవత్సరములు దినములు నేనొక ఒకన్ని అది హింసించబడునుగాక. మాసములు సంఖ్య సంఖ్యలో అది చేరకుండునుగాక. ఆ రాత్రి ఎవడు జనము కాకపోవునుగాక. దానిలో ఏ ఉత్సాహధ్వని పుట్టకుండునుగాక. ఆ దినము ఆ శుభదినము చెప్పువారు దాన్ని శపించుదురుగాక. గర్భము నుండి బయలుదేరగా నేనేలా ప ప్రాణము విడవకపోతిని? మోకాళ్ళ మీద నన్నెల్లా ఉంచుకొంటిరి? నేనెలా సమస్తము కుడిచితిని? లేని ఎడల లేనప్పుడు స నిమ్మళించియుందును, నేను నిద్రించియుందును, నాకు విశ్రాంతి కలిగియుండును. సమాధి చేరినప్పుడు వారు హర్షించి బహుగా సంతోషించుదురు. మరుగున పడిన మార్గముల వారికి, దేవుడు చుట్టూ కంచె వేసిన వానికి వెలుగు ఇయ్యబడనేలా? భోజనమునకు మారుగా నాకు నిట్టూర్పులు కలుగుచున్నవి, నా మొరను నీళ్ళవలే ప్రవహించుచున్నవి. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదే నాకు సంభవించును. నాకు భీతి పుట్టించువాడు నా మీదకు వచ్చుచున్నది. నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించును. ఉప్పు లేక ఏదైనా రుచిగా కలదా? దాన్ని తిందురా? గుడ్డులోని తెలుపు తెలుపులో రుచి కలదా? నేను ముట్టనొల్లని వస్తువులు నాకు హేయములై అవియే నాకు భోజన పదార్థములవును. ఆహా, ఆ విన్నపము నాకు నెరవేర్చునుగాక. నేను కోరునది దేవుడు నెరవేర్చునుగాక. దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక. చెయ్యి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయునుగాక. నేను అప్పుడు నేను పరిశుద్ధ దేవుని మాటలు ఒప్పుకొని కొండలేదని నేను ఆదరణ పొందెదను. మరియు నేనెంత వేదన పడినను దాన్ని బట్టి హర్షించుదును. నా బలము ఏపాటిది? నేను కనిపెట్టుకును ఎలా? నా అంతము ఏపాటిది? నేను తాలుకొననేలా? నా బలము రాళ్ళ వంటిదా? నా శరీరము ఇత్తడి వంటిదా? నాలో త్రాళమేమియూ లేదు గదా. శక్తి నన్ను బొత్తిగా విడిచిపోయెను గదా. కుంగిపోయిన వారు సర్వశక్తుని దేవుని యందు భయభక్తులు పూనుకొని స్నేహితుడు వానికి దయ చూపగలడా? ఎవనైనను దయ చూపిన నేను మిమ్మల్ని అడిగిదినా? మీ ఆస్తిలో నుండి నాకు కొరకు బహుమానం ఏమైనా తెమ్మని అడిగితినా? పగవారి చేతిలో నుండి నన్ను విడిపింప తగిరా? బాధించు వారి చేతిలో నుండి నన్ను విడిపింప తగుదురా? నా ఉపదేశము చేయుడి, నేను మౌని అయి ఉందును. ఏ విషయమందు నేను తప్పించు తప్పిపోతునో అది నాకు తెలియజేయుడి. మీరు తండ్రి లేని వా లేని వారిని కొనుటకై చీట్లు వేయుదురు, మీ స్నేహితులు బేరము సాగింతురు. దయచేసి నా వైపు చూడుడి, నా ముఖము ఎదుట నేను అబద్ధమాడుదునా? భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా? వారు దినములు కూలి దినముల వంటి వారు. నీడను మిగులు నపేక్షించి దాసుల వలెను కూలి నిమిత్తము కనిపెట్టుకొని కూలివాని వలె ఆశ లేకయే అది జరుగునా? నేను పండుకొన్నప్పుడెల్లా ఎల్ల ఎప్పుడు లేచెదను, రాత్రి ఎప్పుడు గతించెను అని అనుకొంటిని. నా దేహము పురుగులతో మట్టితో పెంకులతో కప్పబడి ఉన్నది. నా చర్మము మాని మరలా పగులుచున్నది. నా దినములు నేతిగానే నా కంటెను వాడిగా గతించుచున్నవి. నిరీక్షణ లేక అవి క్షయమైపోవుచున్నవి. నా జీవితము ఒట్టి ఊపిరియే అని జ్ఞాపకము చేసుకొనుము. నా ఆత్మ వేల కొలది నేను మాట్లాడెదను. నా మనోవేదన బట్టి మూలుగుచుంటిని. నీవెందుకు నా మీద కాలియుంచెదవు? నా మంచము నాకు ఆదరణ ఇచ్చెను, నా పొరుపు నా బాధను ఉపశాంతి ఇచ్చును అని నేను వే వేడుకొనగా నా నా ఎముకలు చూచు చూచుట కన్నా మరణము ఎదుట నాకిష్టము. అవి నాకు అసహ్యము. నిత్యము బ్రతుకుట నాకు ఇష్టము లేదు. మనుషుడు ఏ పాటివాడు? మనుషుడు గనపరచనేలా? అతనికి నీవు మనసు నిప్పనేలా? పగలు రాత్రి నీ నీ నీవతని దర్శింపనేలా? ప్రతి క్షణము నీవతని శోధింపనేలా? ఎంతకాలము నీవు నన్ను చూచుట మానుకొందువు? నేను గనక వెయ్యి వెయ్యి వరకు నిన్ను విడిచిపెట్టెదనా? నేను పాపము చేసి తినా? నరులు కనిపెట్టువాడా? నేను నీ ఎడల ఏమి చెయ్యగలను? నాకు నేనే భారముగానున్నాను. నే నేనెలా గురిపెట్టి తిని? నేనే నీవేళ నా అతిక్రమము పరిహరింపవు? నా దోషము నేల క్షమింపవు? నేనెప్పుడూ మట్టిలో పండుకొండెదను. నీవు నన్ను జాగ్రత్తగా వెతికెదవు గాని నేను లేకపోయినను. నీవు జాగ్రత్తగా వెతికిన వెతికిన ఎడల సర్వశక్తుడగు దేవుడు బ బతిమలాడుకొనెను. నీవు పవిత్రుడై యథార్థవంతుడవై నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపెను.
నా నిలిపెను.
నా పాపము ఎలా వెతుకుచున్నారు? నీ హస్తము నాకు అవయవము నిర్మూలము చేసి నన్ను రూపించి ఉన్నావు. నీవు నన్ను మృంగివేయుచున్నావు. జిగటమన్నుగానున్న నీవు నన్ను నిర్మించితివి. ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము. నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? ఒకడు పాలు పోసినట్లు నేను నిన్ను పోసితిని గదా. జున్నుగడ్డ ఒకడు పెరవేయబడినట్లు నీవు నన్ను పెరవేయబడితివి గదా. చర్మముతో మాంసముతోనూ నీవు నన్ను కప్పి ఉన్నావు. ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి. జీవము అనుగ్రహించు నా ఎడల కృప చూపితివి. నా సంరక్షణ చేత నా ఆత్మ కాపాడితివి. అయినను నా లోపల గూర్చి నీవు నా హృదయములో ఆలోచి. అంతటా యోబు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను: ఎన్నాళ్ళు మీరు నన్ను బాధింతురు? ఎన్నాళ్ళు మాటల చేత నన్ను నలగగొట్టుదురు? పదిమార్లు మీరు నన్ను నిందింతురు. సిగ్గులేక మీరు నన్ను బాధించెదరు. నేను తప్పు చేసిన ఎడల నా తప్పు నా మీదకే వచ్చునుగాక. మిమ్మును మీరు నా మీద హెచ్చించుకొందురా? నా నేరము నా మీద మీరు మోపుదురా? అలాగైతే దేవుడు నాకు అన్యాయము చేయుడ చేస్తానని తన వలలో నన్ను చిక్ చిక్కించుకొని ఉన్నాడు మీరు తెలుసుకున్నారు. ఒకడు చెట్టును పెలిగించినట్లు ఆయన నా నిరీక్షణ ఆధారము పెలిగించును. ఆయన నా మీదకు తన కోపమును రగులబెట్టెను. నన్ను తన శత్రువులతో ఒకనిగా ఎంచెను. ఆయన సైనికులు ఏకముగా కూడి వచ్చిరి. ఆయన నా సోదరుడగు నాకు దూరము చేసి ఉన్నాడు. నా బంధువులు నా నా యొద్దకు రాకమునుపు నా ప్రాణ స్నేహితులు మర్చిపోయి ఉన్నారు. నా ఇంటి దాసి దాసి జ దాసదాసి జనులు నన్ను అన్యునిగా ఎంచెదరు. నా ప్రాణ స్నేహితులు అందరికీ నేను నరహ నేను అసహ్యమైతిని. నేను ప్రేమించి వారు నా మీద తిరగబడి ఉన్నారు. నా ఎముకలు నా చర్మముతోనూ నా మాంసముతోనూ అంటుకొని ఉన్నవి. అంతటా తేమానీయుడైన ఎలీఫజు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను: నరులు దేవునికి ప్రయోజనకరములుగా కారు. బుద్ధిమంతులు తమ మట్టుకు తామే ప్రయోజనకరములై ఉన్నారు. నీవు నీతిమంతుడివై ఉండుట సర్వశక్తిమగు దేవునికి సంతోషమా? నీవు యథార్థవంతుడవై ప్రవర్తించుట ఆయనకు లాభకరమా? ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట ఆయన నిన్ను గద్దించునా? నీ భయ నీ భయభక్తులు బట్టి ఆయన నీతో వ్యాజ్యమాడునా? నీ చెడుతనము గొప్పది కాదా? నీ దోషములు మితిలేనివి కావా? ఏమియు ఇవ్వకయే నీ సోదరుల యొద్ద నీవు తాకట్టు పుచ్చుకొంటివి. వస్త్రహీనులు బట్టి తీసుకొంటివి. రప్ దప్పిచేత ఆయాసపడితివి, నీళ్లు నెయ్యితివి.
నేను నడుచు మార్గము ఆయనకు తెలియును. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనపడుతును. నా ప్రాణము ఆయన అడుగుజాడలు విడవక నడిచితిని. నేను ఇటు అటు తొలగక ఆయన మార్గము ననుసరించి ఆయన పెదవులు అజ్ఞానము అజ్ఞాన నేను విడిచి తిరగలేదు. ఆయన నోటి మాటలు నా స్వభావము కంటే ఎక్కువగా ఎంచి తిని. అయితే ఆయన ఏక మనసు గలవాడు, ఏకమార్చగలవాడు. ఆయనకు తమకిష్టమైనది ఏదో అదే చేయును. నాకు విధింపబడిన దానిని ఆయన నెరవేర్చును. అంధకారము కమ్మియుండగా, గాఢాంధకారము నన్ను కమ్మియుండగా నేను నాశనము చేయబడి ఉండలేదు. యోబు ఇంకను నాలో పూర్ణుడుగా ఉండుటకు బట్టి, దేవుని బట్టి నా నాసికా రంధ్రము ఉండుటకు బట్టి, నా న్యా న్యాయము పోగొట్టు పోగొట్టిన దేవుని జీవము తోడు నా ప్రాణము వాక్యపరిచి పరి సర్వశక్తునితోనూ నిశ్చయముగా నా పెదవులు అబద్ధములు పలుకుటలేదు, నా నాలుక మోసమునుంచటలేదు. మీరు చెప్పినది న్యాయము నేనేమాత్రము ఒప్పుకొనను. మరణము వరకు నేను ఎంత మాత్రము యథార్థతను విడవను. ఇప్పుడైతే నాకన్నా తక్కువ వయసు గలవారికి నన్ను ఎగతాళి చేయుదురు. వీరి తండ్రులుగా నా మందల కాయు కుక్కలుగా నుండుటకు నన్ను తలంచియుంటిరి. యోబు తన దృష్టిలో తాను నీతిమంతులమై ఉన్నామని ఆ ముగ్గురు మనుషులు తెలుసుకొని అతనికి ప్రత్యుత్తరము చెప్పట చాలించిరి. వారు ఎలీహు కన్నా తక్కువ వయసు గలవారు గనక అతడు యోబుతో మాట్లాడవలసి కనిపెట్టి ఉండెను. అయితే ఎలీహు ఆ ముగ్గురు మనుషులతో ప్రత్యుత్తరం ఏమీ ఇవ్వకపోవుట చూచినప్పుడు అతని కోపము రేగెను. కావున బూజీయుడైన బరాకెలు కుమారుడగు ఎలీహు ఇలాగు మాట్లాడెను. ఆ హేతువు నేను భయపడి నా తాత్పర్యము మీకు తెలుపుట తెగింపలేదు. అధిక సంఖ్య గల ఏండ్ల జ్ఞానము బోధింపవలని నేను అనుకొంటిని. ఆయనను నరుల ఆత్మ ఒకటిగా ఉన్నది. సర్వశక్తుడు దేవుడి ఊపిరి వారికి వివేచము కలగజేసెను. వృద్ధులు మాత్రమే జ్ఞానవంతులు కారు, బహు వయసు గలవారు ఒకప్పుడు న్యాయము తెలిసిన వారు కారు. కావున నేను మాటలాడంబరించి మనవి చేసుకొనుచున్నాను. విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కారము చేయుట అసంభవము. నరుని క్రియలు తగినట్లుగా ఫలములు ఆయన వారికిచ్చును. అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలములు ఇచ్చును. దేవుడు ఏమాత్రము దుష్కారము చేయుడు, సర్వశక్తుడు న్యాయము తప్పడు.
అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఇలాగు యోబుకు ప్రత్యుత్తరమిచ్చెను. జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనలు చెరుపుచున్న వీడెవడో? పౌరుషము తెచ్చుకొని నీ నడుము బిగించుకొనుము. నేను నీకు ప్రశ్న వేయుదును, నీవు దానికి నాకు తెలియజేయుము. నేను భూమి పునాదులు వేసినప్పుడు నువ్వెక్కడ ఉంటివి? నీకు వివేకము కలిగిన ఎడల చెప్పుము. దాని సరిహద్దులు నియమించిన దానిని అడ్డుగడియు తలుపులు పెట్టినప్పుడు నీవు ఇంతవరకే గాని మరి దగ్గరకు రాకూడదని నేను ఇక్కడే నీ తరంగములు పొంగు అనపమనియు నేను చెప్పినప్పుడు నీవుంటివా? అరుణోదయము భూమి దిగువంత వరకు వ్యాపించినట్లు అది దుష్టుల తమ నునపకుండా నులిపివేయినట్లు నీవిప్పుడైతే ఉరుములు కలగజేసితివా? అరుణోదయము దాని స్థలము తెలిపితివా? భూమి వైశాల్యము ఎంతో నీవు గ్రహించితివా? నీకేమైనా తెలియని ఎడల చెప్పుము. మంచు బిందువు పుట్టించిన వాడెవడు? మంచుగడ్డ ఎవని గర్భములో నుండి వచ్చును? ఆకాశము నుండి దిగు మంచు ఎవడు పుట్టించెదరు? జలములు రాతి వలె గడ్డకట్టును, అగాధములు ముఖము గడ్డపరుచును. కృత్తిక నక్షత్రములు నీవు బంధింపగలవా? మృగశీర్ష కట్లను విప్పగలవా? వాటి వాటి కాలమున నక్షత్ర రాసులు వచ్చునట్లు చేయగలవా? ఆడసింహముల నిమిత్తము నీవు ఎవరిని వేటాడగలవు? సింహము పిల్లలు తమ తమ గృహల్లో పండుకొనున్నప్పుడు, తమ గృహల్లో పొంచి ఉన్నప్పుడు నీవు వాటిని ఆకలి తీర్చగలవా? తిండి లేక తిరుగులాడు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచబడలేదా? అప్పుడు యోబు యెహోవాతో ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను. చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరమిచ్చేదను? నా నోటి మీద నా చేతిని ఉంచుకొందును. ఒక మారు మాట్లాడి తిని నేను మరలా నోరెత్తను, రెండు మార్లు మాట్లాడి తిని ఇకను పలుకను. అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఇలాగున ఆయన ఉరుముల ధ్వని వంటి స్వరముతో నీవు గర్జించవాడవా? ఆడబర్ ఆరంభంతో మహత్యములతో నిన్ను నీవు అలంకరించుకొనుము, గౌరవ ప్రభావం ధరించుకొనుము. నీకు ఆగ్రహము ప్రవాహముగా కుమ్మరింపుము. గర్విష్ఠులైన వారి అందరినీ చూచి వాటిని కృంగజేసేదను. యెహోవా యోబుతో మాట్లాడిన పలికిన తర్వాత అతను తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగు సెలవిచ్చెను. నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి ఒక్క మాటైనను పలుకలేదు. నా కోపము మీ మీదకి, మీ ఇద్దరు స్నేహితుల మీదకి మంచుకొండ వలె కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొటేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబునొద్దకు పోయి మీ నిమిత్తము దహనబలి అర్పించి అప్పుడే నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపక ఉండునట్లు నేను అతనికి మాత్రం అంగీకరించేదను. ఎలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు. తేమానీయుడైన ఎలీఫజు, మోహీయుడైన బిలాదును, నతానీయుడైన జోఫరును పోయి యెహోవా తమకు ఆజ్ఞాపించినది చేయగా యెహోవా వారి పక్షమున యోబు అంగీకరించెను. యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. యోబు పూర్వము కలిగిన దానికంటే రెండంతలుగా అధికముగా అతనికి దయచేసెను. అప్పుడు అతని సహోదరులు అతని అక్కా చెల్లెండ్రులు అంతకు ముందు అతని పరిచారు వారైన అతనితో కూడా తన ఇంట అన్నపానం పుచ్చుకొని యెహోవా అతని మీదకి రప్పించిన సమస్త బాధమును గూర్చి ఒకటి ఎంచి దుఃఖము పొంది తిని అతని కొరకు దుఃఖించుచు అతన్ని ఓదార్చియు ఇది ఒక్కొక్క ఒక్క హారమును ఒక్కొక్క బంగారపు ఉంగరమును అతనికి తెచ్చి ఇచ్చారు. యెహోవా యోబుని మొదట ఆశీర్వదించుట కంటే అధికముగా ఆశీర్వదించెను. పదునాలుగు గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతన ఎడ్లను, వెయ్యి ఆడదగాడిదలను మరియు అతనికి ఏడుగురు కుమారులు ముగ్గురు కుమార్తెలు కలిగిరి. అతని పెద్దయిన పె పెమియు, రెండో దానిని కెజియా, మూడో దానిని కెరెఫకు అని పేర్లు పెట్టెను. ఆ దేశమందు యోబు కుమార్తెలంత సౌందర్యమునంతులు కనబడలేదు వారి. అటు తర్వాత యోబు నూట నలభై సంవత్సరములు బ్రతికి తన కుమారుల కుమారుల కుమారులను నాలుగు తరములు చూచెను. పిమ్మట యోబు కాలము విడిచి వృద్ధుడై మృతి పొందెను. పిల్లలు, ఇప్పుడు దాకా మీరు యోబు స్టోరీ మొత్తం విన్నారు కదా కొంచెం కొంచెం. మీకు ఏమర్థమయ్యింది? యోబు తన స్నేహితులు దూషించినప్పుడు వారి శత్రువులు అనుకున్న స్నేహితులు యోబు మాట్లాడతారు కదా, అప్పుడు యోబు అయితే నేనే తప్పు చేయలేదని వాళ్ళకి ప్రత్యుత్తరం ఇస్తా ఉంటాడు. అది దేవుడు చూస్తూ ఉంటాడు అనమాట. తన సహోదరుల విషయం తప్పు చేశాడని వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళు దేవుడు వారిని శిక్షిస్తాడని అంటాడు కదా. అప్పుడు తన స్నేహితుల కొరకు ఆయన బలిపీఠము కట్టి ప్రార్థించినప్పుడు మరలా తన వైభవం తనకు తిరిగి వచ్చింది. కాబట్టి మీరు దీనివల్ల మీరు ఏం నేర్చుకున్నారు? మనము కూడా ఇతరుల కొరకు ప్రార్థించవలెను. ఎల్లప్పుడూ కూడా మన స్నేహితుల కొరకు, మన బంధువుల కొరకు, మనం ఎవరైతే ప్రార్థన అవసరత కోరి ఉంటారో వారందరి కొరకు మనం తప్పకుండా ప్రార్థించవలెను. ఈ చిన్న వాక్యం మీకు అర్థమైందా? God bless you all.